ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేను నేనే మిమ్మను ఓదార్చువాడను, చనిపోవు నరునికి తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడదువు? యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే వార్తా పత్రికలోని వార్తలకు కొన్నిసార్లు మనమెంతో కృంగిపోతాం. వార్తా పత్రిక క్రైస్తవులను ఏలకూడదు. మనము ప్రార్థనలో తగ్గినప్పుడు, విశ్వాసములో తగ్గినప్పుడే దాని ప్రభావము మనపై హెచ్చుగా ఉంటుంది. దేవుని వాక్యమే మనకు నిజమైన వార్తాపత్రిక. దాన్ని చూసి నూతన శక్తిని, నూతన ధైర్యాన్ని, నూతన నిరీక్షణను పొందగలము. ప్రియులారా, ఎన్నో రకాలైన చింతలతో, దుఃఖముతో ఈ వాగ్దానాన్ని వింటున్నారా? మీ సమస్యలను బట్టి ఓదార్పు లేకుండా ఉన్నారా? మీరు పోగొట్టుకున్న దాని గురించి ఓదార్చేవారే లేక కన్నీటితో ఉన్నారా? అయితే దేవుడు ఈ రాత్రి మీతో మాట్లాడుతున్నాడు. నేను మిమ్మల్ని ఆదరిస్తాను, నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడనని. కాబట్టి ఈ లోకములో దేనికి కూడా భయపడవద్దు. మిమ్మల్ని బాధిస్తున్న ఏ మనిషికి భయపడవద్దు. మిమ్మల్ని కలువరపెడుతున్న ఏ మనుషులకు భయపడవద్దు. మీకు వేదన కలిగిస్తున్న ప్రతి పరిస్థితిని కూడా దేవుడు తీసివేయబోతున్నాడు. ఆయన మీ దుఃఖ దినములను సమాప్తము చేయబోతున్నాడు. ప్రియులారా, మీ ప్రతి బాష్ప బిందువును ఆయన తుడిచివేయబోతున్నాడు. మీ దుఃఖమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను, రెట్టింపు ఆనందాన్ని మీకు ఆయన రాత్రి దయచేయబోతున్నాడు. ఇంతవరకు ఎంతో మందితో నీ బాధ చెప్పుకొని కన్నీరు కార్చావేమో, దుఃఖపడ్డావేమో, వారి మాటల ద్వారా నీకు ఓదార్పు కలగలేదేమో. అయినప్పటికీ భయపడవద్దు. దేవుడు నిన్ను ఓదారుస్తానని ఈ రాత్రి వాగ్దానము చేస్తున్నాడు.
ఇక మనుషుల దగ్గరికి వెళ్ళొద్దు. ఆదరణ కొరకు ఇక్కడ ఎవరిని ఆశ్రయించొద్దు. ఆదరణ కొరకు దేవుని సన్నిధిలోనికి వచ్చి ఆయన సన్నిధిలో మొరపెట్టుకో. నీ కన్నీరంతా ఆయన సన్నిధిలో కార్చు. నీ దుఃఖమంతా ఆయన సన్నిధి దుఃఖపడు. తప్పకుండా నీకు ఆదరణ కలుగుతుంది. ఆయన సన్నిధిలో నీకు ఆదరణ ఉంది, ఓదార్పు ఉంది. అందుకే యోవేలు ప్రవక్త అంటున్నాడు, ఇప్పుడైనను నీవు కన్నీరు విడుచుచు ఆయన సన్నిధికి రమ్మని. ఇప్పుడైనా మీరు ఆయన సన్నిధిలో మోకరించి కన్నీరు కారిస్తే మీ బాధంతా ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి కూడా ఆయనతో చెప్పుకుంటే తప్పక ఆయన ఓదారుస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నీ బాధ ఆయనకు తెలుసు. ఆయన నిన్ను అర్థం చేసుకుంటాడు. ఈ లోకంలో ఎవరు మనుషులను అర్థము చేసుకోలేకపోవచ్చు, నీ అంతరంగాన్ని ఎవరు గ్రహించలేకపోవచ్చు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను అర్థము చేసుకుంటాడు. ఆయన నిన్ను త్రోసివేయడు. నువ్వెంత పాపివైనా, ఏ పాపాన్ని గురించి నువ్వు కన్నీరు కారుస్తున్నా, నీ అంతరంగ పాపమును గురించి నువ్వెడుస్తున్నా కూడా ఆయన నిన్ను అర్థము చేసుకుంటాడు. దాని నుండి నిన్ను విడిపిస్తాడు, నీకు ఓదార్పునిస్తాడు, నిన్ను ధైర్యపరుస్తాడు, నిన్ను ఆదరిస్తాడు. హన్నా అనేక సంవత్సరాలుగా గర్భఫలము లేక అందరి అవమానాలు పొందుతూ ఎన్నో భయంకరమైన నిందలలో ఉండి ఇక ఓదార్పు పొందలేక ఎవరు మాట్లాడుతున్నా, ఎవరు ఓదారుస్తున్నా తన అంతరంగములో మాత్రము నెమ్మది లేక, శాంతి లేక బహు దుఃఖక్రాంతురాలై దేవుని సన్నిధిలోకి వచ్చి మోకరించింది. ఆయన సన్నిధిలో కన్నీరు కార్చింది. ఆయన సన్నిధి దుఃఖపడింది, ఏడ్చింది, గోజాడింది, ప్రభువుకు మొరపెట్టుకుంది. దేవుడు తనకు గొప్ప ఓదార్పునిచ్చాడు, హృదయంలో గొప్ప నెమ్మదినిచ్చాడు. అంతవరకు ఎవరు ఓదార్చినా తనకు ఓదార్పు కలగలేదు. అంతకు ముందు భర్త తనేడుస్తూ ఉంటే నేను నీకున్నాను కదా, ఏడవద్దు అని చెప్పాడు. ఎంతగానో ఓదార్చాడు, ఎంతగానో తన భార్యను ప్రేమించాడు. అయినప్పటికీ కూడా ప్రియ సహోదరి సహోదరుడా, తను ఓదార్పు పొందలేదు. అయితే దేవుని సన్నిధిలో ఎప్పుడైతే మోకరించి కన్నీరు కార్చిందో, ఎప్పుడైతే తన హృదయమంతా విప్పి దేవునితో మాట్లాడుకుందో, నిజముగా ఎప్పుడు పొందని ఆదరణ హన్నా పొందుకుంది. ఎక్కడి దొరకని ఆదరణ తనకు దొరికింది. ఎంతో సంతోషముతో తిరిగి తన ఇంటికి వెళ్ళింది. అప్పటికింకా గర్భము తెరవబడలేదు. అయినప్పటికీ కూడా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడిచ్చిన ఓదార్పును బట్టి అప్పటి నుంచి దుఃఖముఖురాలుగా ఉండుట మానివేసింది. దేవుడు నాకున్నాడు, ఆయన నా ప్రార్థన ఆలకించాడని గొప్ప నిరీక్షణతో ఉంది. ఆమె నిరీక్షణ ఆమె జీవితంలో అద్భుతము జరిగించింది. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీరు కూడా ఇదే విధముగా ఉన్నారా? దేవుడు చేయలేని పనులన్నీ శాశ్వతములని నేను తెలుసుకొంటునేని ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయం పద్నాలుగో వచనంలో మనము చదవగలము. మన పనులైతే అసంపూర్ణములు కనుకనే దేవుడు మనలను మన ద్వారాను కార్యములు చేయనట్లు జాగ్రత్తగా ఉండాలి. దేవుడు మనలో కార్యము జరిగిస్తే ఎప్పటికీ చెక్కు చెదరని దానిని పొందుతాం. అతడు చనిపోగానే కూలిపోయే ఇంటిని ఎవరైనా కడతారా? ఎవరు అలా కట్టరు. తన మనవల్ల వరకైనా నిలిచి ఉండే దానిని కట్టాలని అందరూ కూడా ఆశ కలిగి ఉంటారు. దేవుడు ఏదైనా పని చేస్తే అది శాశ్వతమైనది. మన హృదయాలలో గాని ఇతరుల హృదయాలలో గాని ఆయన చేసే పనికి శాశ్వత ప్రతిఫలముంటుంది. జాన్ వెస్లీ గారు చనిపోకముందు బానిసలను విడిపించిన విలియం విల్బర్ ఫోర్స్ అనుమతికి ఒక ఉత్తరము వ్రాశాడు. అతడు జాన్ వెస్లీ యొక్క ఆత్మీయ కుమారుడు. జాన్ వెస్లీ చనిపోయి శతాబ్దాలు గడిచిపోయినను వెస్లియన్ సంఘాలలో ఇంకా ఆయన జీవిత ప్రభావము, శక్తి ఉన్నాయి. రెండు వందల సంవత్సరాల తర్వాత కూడా అతని సాక్ష్యము, అతని రచనలు, అతని మాదిరి ఫలవంతముగానున్నది. ఈ నిమిషము కూడా ఇలానే ఉన్నది. దేవుడు నీలో క్రియ చేస్తే అనేక తరాలకు దీవెనల వారసత్వాన్ని అందిస్తావు. భయాన్ని కలిగించే మన లోటుపాట్లను సవరించుకొని భయము లేకుండా ఉందాం. ప్రియ సహోదరి సహోదరుడా, కొన్ని రోజులలో పదవి విరమణ చేయబోవు ఒకరు ఎంతో భయముతో ఉన్నట్లు నేను చూశాను. ఆ భయముతోనే అతని ఆరోగ్యము చెడిపోయి పదవి విరమణకు ముందే అతడి లోకాన్ని విడిచి వెళ్ళాడు. భయక్రాంతులముగా ఉంటే మన శరీరాలు ఎంతో జబ్బుపడి బాధపడతాయి. మన సమస్త మార్గాల్లో ఆయనను ఒప్పుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు కూడా ఇదే విధముగా ఉన్నారా? ఎంతమంది మాట్లాడినా మీకు ఓదార్పు కలగడము లేదా? ఎంతమంది ఆదరించినా మీకు ఆదరణ కలగడము లేదా? భయంకరమైన అసంతృప్తిలో ఉన్నారా? నేను బ్రతకలేను, నేను చనిపోవడమే మేలని నిరీక్షణ కోల్పోయి ఉన్నారా? ఆదరణ కరువు అయిపోయి ఉన్నారా? నీ కన్నీటికి సమాధానాన్ని, నీ దుఃఖానికి ఓదార్పును కలగజేసే దేవుడు ఈ రాత్రి నీతోనే మాట్లాడుతున్నాడు. అది మనుషుల మాట కాదు, ఇది దేవుని మాట. కాబట్టి మీరు నమ్మండి. మనుషుల వల్ల కానిది దేవుని వల్ల అవుతుంది. మనుషులు నీకు చేయలేనిది దేవుడు చేస్తాడు. నీ జీవితంలో ఎంత ప్రయాసపడ్డా నీ పరిస్థితిలో మార్పు రాలేదని, నా జీవితం ఇలాగా నా జీవితము ఈ విధముగానే మిగిలిపోయిందని నువ్వు పోగొట్టుకున్న దాని గూర్చి ఏడుస్తూ ఉన్నావేమో. అయితే ఈ రాత్రి దేవుడు నిన్ను ఇక ఏడవద్దని ఆయన వాగ్దానము. ఏడుస్తూ ఉన్నావేమో, ఇక ఏడవద్దు. దేవుని సన్నిధిలో కన్నీరు కార్చు. నీ ప్రతి కన్నీటికి ఆయన దగ్గర సమాధానముంది. నీ ప్రతి కన్నీటిని బొట్టును నీ ప్రతి కన్నీటి బొట్టును కూడా ఆయన లెక్కిస్తూ ఉన్నాడు, దాస్తూ ఉన్నాడు. నీ తల్లిదండ్రులే నిన్ను విడిచినా యెహోవా నిన్ను చేరదీస్తాడు. నీ తల్లి కంటే, నీ తండ్రి కంటే, నీ భార్య కంటే, నీ భర్త కంటే, నీ పిల్లల కంటే, నీ తల్లిదండ్రుల కంటే ఎక్కువగా ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నిన్ను ఆదరిస్తాడు ఆయన. కాబట్టి ఎంతమంది ఈ రాత్రి హన్నావలే ఓదార్పు పొందాలనుకుంటున్నారో, ఆదరణ ఓదార్పు పొందలేక ఉన్నారో, ఆదరణ లేక ఉన్నారో, దుఃఖానికి సమాప్తము లేకుండా దుఃఖపడుతూనే ఉంటున్నారో, ప్రతిరోజు ఏదో ఒక దుఃఖము, ప్రతిరోజు గతించిన జీవితాన్ని బట్టి ఏడుస్తూ నా జీవితము ఇలా ఉంది ఏంటి, ఇక నా పరిస్థితిలో మార్పు ఎలా కలుగుతుంది, ఇక నా బ్రతుకుల మార్పు లేదు, నా వయసు దాటిపోయింది, నా పరిస్థితులన్నీ తారుమారైపోయాయి, నేను ఆరోగ్యాన్ని కోల్పోయి నేను సమస్తాన్ని కోల్పోయాను, ఇక నా జీవితము ఏ విధముగా మారుతుందని నీవు నిట్టూర్పులో ఉన్నావేమో. అయితే ఈ రాత్రి ఈ వాగ్దానము నీ కొరకే. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకు ఓదార్పునిస్తాడు. ఆయనలో నిరీక్షణ ఉంది, ఆయనలో ఓదార్పు ఉంది, ఆయనలో ధైర్యము ఉంది. కాబట్టి ఇప్పటికైనా నీవు ఆయన దగ్గరికి వస్తావా? ఆయన నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. ఆయన తన చేతులు చాపి నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. నిన్ను ఓదార్చాలని, నిన్ను ధైర్యపరచాలని, నీకు ఉన్నతమైన భవిష్యత్తు ఇవ్వాలని, ఇంతవరకు నువ్వేవైతే పోగొట్టుకున్నావో అంతకంటే ఉన్నతమైన జీవితాన్ని నీకు ఇవ్వాలని దేవుడు ఆశ కలిగి ఈ రాత్రి నీతోనే మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఎంత మాత్రమో అధైర్యపడక ఈ రాత్రి దేవుడు మాట్లాడిన మాటను, ఆయన వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించండి. మీ కన్నీరు సమాప్తము కాబోతుంది. మీ కన్నీరు సమాప్తము కాబోతుంది. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించు. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, ఈ రాత్రి మీ అద్భుతమైన వాగ్దానము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా దుఃఖాన్ని సమాప్తము చేస్తానని వాగ్దానము చేశారు. అయా, మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. తండ్రి, నేను నేనే మిమ్మల్ని ఓదార్స్తానని వాగ్దానము చేశారు. దుఃఖము కన్నీరు తొలగిపోతుందని సెలవిచ్చారు. దుఃఖానికి ప్రతిగా ఆనందాన్ని ఇస్తానని సెలవిచ్చారు. మీ దుఃఖ దినములు సమాప్తము చేస్తానని, మిమ్మల్ని ఓదారుస్తానని వాగ్దానము చేశారు. తండ్రి, మీరిచ్చిన మాట ఏదైనా మేము నమ్మగలిగితే తప్పక నెరవేరుస్తావయ్యా. అయ్యా, నీకే భేదము లేదు తండ్రి. ఎంతమంది నమ్మితే వారి జీవితాల్లో నెరవేరుస్తావు. అయ్యా, ఈ రాత్రి ఈ మాట ఎంతమంది నమ్ముతున్నారో వారి జీవితాల్లో ఈ వాగ్దానము నెరవేర్చబడునుగాక. వారి దుఃఖము ఎంత లోతైనదైనా, ఎవరు ఓదార్చలేనిదైనా, ఎవరికి అంతు చిక్కనిదైనా తండ్రి, అందరికీ అసాధ్యమైన సాధ్యపరిచే మీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి. ప్రతి ఒక్కరి జీవితంలో మీరు ఓదార్పును కలుగజేయండి. వారు పొందుకున్న వేదనను మీరు తీసివేయండి. అయ్యా, వారి అంతరంగంలో ఉన్న ఎవరికి తెలియని బాధను, బరువును తీసివేయండి తండ్రి. ప్రతి కన్నీటి బొట్టుకు బదులుగా ఆనంద తైలమును మీరు దయచేయండి. అయ్యా, ఎంతమంది అయితే సమస్యలు ఉండి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి సమస్యలన్నిటినీ మీరు చూస్తున్నారు. అయ్యా, ప్రతి సమస్య నుంచి బిడ్డలను లేవనెత్తే దేవుడవైనావు. అందుకే ప్రతి బిడ్డని రాత్రి నీ బలిష్టమైన చేతుల్లో పెడుతున్నాను. అసాధ్యమైనది లేని నీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి. నీ అరచేతుల్లో ప్రతి ఒక్కరిని చెక్కుకున్నారు కాబట్టి మీరే వారి ప్రతి సమస్య నుంచి విడిపించి మీ కృపలో భద్రపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డలు వ్యవసాయ పనులు చేయుచుండగా కావలసిన సహాయము బిడ్డలకు దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకుని అయా బిడ్డలకు కావలసిన జ్ఞాన వివేకములతో పాటు మంచి ఆరోగ్యము దయచేసి కుడికి గాని ఎడుమకు గాని తొలగకుండా అయా బిడ్డలను చేపట్టుకుని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవార్థిక సమస్యల ద్వారా కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేయండి. ప్రతి శత్రువు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ఈ రాత్రి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి అనేకులకు మీ రక్షణ సువార్త అందించబడి మీ రక్షణ మార్గంలో నడిచే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నా తండ్రి ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని మీ పరిశుద్ధ నామమున తిరిగి ఈ రాత్రి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మరొక మారు సహోదరి నిమిషాప్రియ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డని జ్ఞాపకము చేసుకొని ఆ బిడ్డ జీవితంలో విధించబడినటువంటి మరణ శిక్షను తప్పించి ఆ బిడ్డను క్షేమముగా సజీవముగా తన కుటుంబ మధ్యకు చేర్చమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి ఈ రాత్రికాల సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ పరిశుద్ధమైన హస్తాల్లో పెడుతున్నాను. అయా, బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన నా తండ్రి ఆశీర్వదించి అయా వారి జీవితాల్లో ఉన్న ప్రతి కష్టాన్ని, ఇరుకును, ఇబ్బందిని తొలగించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి వారి జీవితాల్లో, కుటుంబాల్లో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ లయపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.